Hi friends, I'm RAJESH BODDUPALLI. అంటే ఒకటి ఇది మన ఇది మన పర్సనల్ కాదు, ఒక సోషలిజం గురించి, ఒక పాలిటిక్స్ గురించి ఒక విషయం చెప్తున్నా. అనితా మేడం గారు ఏపీ హోంశాఖ మంత్రి. ఆమె చంద్రబాబు నాయుడు నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుంచి ఆ పార్టీలో చాలా నమ్మకంగా పార్టీ వ్యవహారాలు నిర్వహిస్తున్న వ్యక్తి, ఒక మహిళ. పవన్ కళ్యాణ్ ఏందండి, రీసెంట్లీ జనసేన పార్టీ పెట్టిండు, ఒప్పుకుందాం. డిప్యూటీ సీఎం ఎట్లా వచ్చింది ఆయనకు? గతంలో నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో ప్రజా ప్రజారాజ్యం పార్టీ పెట్టింది మెగాస్టార్, అయిపోయింది. పద్దెనిమిది సీట్లు ఉంటే కాంగ్రెస్ పార్టీకి అమ్ముకొని ఒక కేంద్ర పర్యాటక శాఖ మంత్రి పదవి కోసము పద్దెనిమిది శాసనసభ సీట్లు కాంగ్రెస్లో విలీనం చేసిన వ్యక్తి ఆయన. మరి అలా పోల్చుకుంటే పోతే ప్రతి ఒక్కరికి తప్పు ఉందండి. కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆయన చేసేది మంచిగా ఉంది, కాదంటలేను. నువ్వు మీరేంది టీడీపీ మెంబర్ కాదు మీరు, మీదొక పార్టీ ఉంది. నువ్వు డైరెక్ట్ చంద్రబాబు ఇన్వైట్ చేయకుంటే, కూటమిలో కలవకుంటే, నువ్వు డైరెక్ట్ జనసేన జనసేనకెళ్ళి పోటీ చేసినుంటే రెండు వేల ఇరవై మూడులో నాలుగులో పోటీ చేసి మీరు డైరెక్ట్ గెలిచి ప్రతిపక్ష హోదాకు వస్తుండేనా? అది గమనించాలి మీరు. కానీ పార్టీలో ఉన్న అనితా మేడంని ఒక మహిళ హోంశాఖ మంత్రికి గౌరవప్రదంగా మాట్లాడండి. డిప్యూటీ సీఎం అయినా పర్లేదు, ప్రధానమంత్రి మోడీ అయినా పర్లేదు, ఒక మహిళా మంత్రి, శాసనసభ్యురాలు, శాసనాలు నమ్మి ఆమె ఒక ప్రజాస్వామ్యం గురించి పోరాడుతున్న వ్యక్తి. ఆమెను ఆమె దుష్ప్రచార దుష్ప్రచారంగా కొద్దిగా బాధపడే విధంగా మాట్లాడద్దు. ఏ రాజకీయమైనా పర్లేదు, మహిళా సభ్యురాలు చాలా ఇంపార్టెంట్ మాకు. ఏ పార్టీ కానీ ఒక మహిళా సేవ చేస్తుందంటే, ఒక డీకే అరుణ గారు ఉన్నారు బీజేపీ ఎంపీ, ఒక కొండ సురేఖ గారు ఉన్నారు తెలంగాణ శాఖ మంత్రి. మహిళలకు మనము గౌరవప్రదంగా ప్రధానంగా మహిళల తప్పు తెలుసుకొని మీరు ప్రశ్నించండి, దానికి మీకు రైట్స్ ఉన్నాయి, ఎవరికైనా ఉంది. కానీ మహిళలను ఒకటి చిన్న చూపు చూడకండి. రాజ్యాంగ హోదాలైనా పర్లేదు, ఉద్యోగ హోదాలైనా పర్లేదు, సంసార హోదాలైనా పర్లేదు, సమాజ హోదాలైనా పర్లేదు, నాలుగు విధాలు చెప్తున్నా మీకు. రాజకీయ హోదా కానీ, సమాజ హోదాలు కానీ, సంసార హోదాలు కానీ, సమాజ హోదాలు కానీ మహిళలను తక్కువ అంచనా చేసినా బాగుండదండి. ఇది చెప్తున్నా. పవన్ పవన్ కళ్యాణ్ సార్, మీరు కూడా అనితా మేడంకు కొంచెం అర్థం చేసుకొని వాక్య వ్యాఖ్యానం చేయండి. మీరు సీఎం సార్, డిప్యూటీ సీఎం, అట్లా మీకు చెప్పదంటే మాకు లేదు సార్. కాకపోతే కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే సార్, మీరు మోదీ సార్తోనే డైరెక్ట్గా కలుస్తారు. కానీ ఒక రాష్ట్రపతి భవనం మాకు ఇక్కడ ఉంది, ఒక పార్లమెంట్ ఇక్కడ ఉంది, ఒక అసెంబ్లీ ఈడున్నది మాకు. అట్లా రాజ్యాంగం మొత్తం మాకు ఇక్కడ ఉంటుంది. ఎవ్రీడే ఇండియన్ ఎన్విరాన్మెంట్ రీడ్ ఉంటుంది అనమాట. కాబట్టి ఒక శాసనసభ్యు ఒక ఒక చాలా మంచి శాసనసభ్యురాలు ఆమె. అట్లా అనితా మేడాన్ని కానీ వేరే ఎవరినైనా సరే, ఒక టీడీపీ పార్టీ అని కాదు, బీజేపీ పార్టీ అని కాదు, బీఆర్ఎస్ పార్టీ అని కాదు, కాంగ్రెస్ పార్టీ అని కాదు, భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. స్టేట్కు నాలుగు పార్టీలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది రాష్ట్రాల స్టేట్కు ఐదారు పార్టీలు ఉన్నాయి. అట్లా లెక్కేసుకుంటూ పోతే చాలా అవుతాయి. అట్లా ఏ పార్టీ ఏ రాష్ట్రమైనా కానీ ఒక మంత్రివర్గ వర్గంలో ఉన్నప్పుడు ఒక సీఎం గారు, ఒక డిప్యూటీ సీఎం గారు, ఒక మరి ఇంకొకటి మనకు మన ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ గారైనా పర్లేదు, ఒక మహిళా శాసనసభ్యురాలు ఉన్నప్పుడు ఒక భాష చాకురత్నాన్ని మనం చాటుకోవాలి. ఎందుకంటే మనం మానవ మానవులం అట్లా. కాబట్టి మనకు విషయ సూచన ఉంటుంది, మనకు ఆదర్శ పరంగా ఉంటుంది, ఒక విధేయత ఉంటుంది, ఒక విశ్వాసం ఉంటుంది, ఒక రాజ్యాంగ ప్రత్యేక దారి ఉంటుంది, రాజ్యాంగ ప్రణాళిక ఉంటుంది, రాజ్యాంగ విధానం ఉంటుంది, రాజ్యాంగ ప్రబోధం ఉంటుంది, రాజ్యాంగ ప్రాముఖ్యత ఉంటుంది. ఇట్లా గమనించాలి అది. ఓకే ఫ్రెండ్స్, అనితా మేడం అన్నందుకు ఒక వీడియో పెట్టవలసి వచ్చింది. Thanks friends.